సో ఇప్పుడు మీ దగ్గరికి ఎటువంటి టైప్స్ ఆఫ్ పేషెంట్స్ వస్తారు? లైక్ IT fields నుంచి we have many many problems of back bone అండి.
హ్మ్. హ్మ్. యెస్.
బ్యాక్ బోన్కి సంబంధించి, ఈ నెక్కి సంబంధించి ఎక్కువ శాతం వీళ్ళే ఉంటున్నారు.
యెస్.
సో వీళ్ళల్లో కూడా ఇంకేదైనా ఎక్కువ లైక్ ఈ నడుము నొప్పి, నెక్ పెయినే కాకుండా ఇంకా ఏమన్నా ప్రాబ్లమ్స్తో వస్తున్నారంటారా?
Yeah!
What kind of problems వస్తున్నారు?
IT దాంట్లో ఎస్పెషల్లీ వాళ్ళు కూర్చునే విధానం సరిగ్గా లేకపోవడం, లేకపోతే ముందుకు వంగడము, ఎక్కువసేపు కాన్స్టాంట్ సిట్టింగ్ వల్ల వాళ్ళకి జాయింట్ స్టిఫ్నెస్ కానీ, జాయింట్లో డిస్క్ అరుగుదల కానీ, వీటి వల్ల బ్యాక్ పెయిన్, సర్వైకల్ స్పాండిలైటిస్ తోటి చాలా ఎక్కువగానే చూస్తుంటాం.
హ్మ్. హ్మ్. కరెక్ట్. హ్మ్.
ఇవి అందరికీ తెలిసినవే.
అవును.
ఇంకొంతమందికి టెయిల్ బోన్ పెయిన్స్ వస్తాయి. అంటే మనం కూర్చున్న దాని పొజిషన్లో టెయిల్ బోన్ అనేది వెన్నపూసలో ఉన్న చివరి భాగం, అందుకే టెయిల్ బోన్ అంటాం, కాకిక్స్.
ఓహ్! రైట్. రైట్.
సో కాకిక్స్ దగ్గర చాలా ప్రెషర్ పడుతుంది కూర్చున్నప్పుడు.
హ్మ్. హ్మ్.
ఎనీ ఫ్లాట్ సర్ఫేస్ మీద కూర్చున్నప్పుడు ఆ బోని ప్రామినెంట్ ఉంటుంది మనకి. సో దానివల్ల దాని మీద ప్రెషర్ పడడం, దాన్ని కాక్సిగోడైనియా అంటాం. So tail bone pain. కొంతమందికి ఇషియల్ బర్సైటిస్ అంటాం. ఈ కాకిక్స్ అనేది టెయిల్ బోన్ సైడ్గా ఇంకో సపోర్ట్ ఉంటుంది, మన పెల్విక్ బోన్స్ ఉంటాయి కదా, దానికి ఇస్కియం అంటాం.
హ్మ్.
ఆ ఇస్కియం కూడా అండ్ ఈ కాకిక్స్ అనేది ట్రైపాడ్ లాగా ఉంటుంది.
ఓహ్!
మనకి ఒక కెమెరా నుంచి ట్రైపాడ్ ఎలాగో మనం కూర్చోవాలనుకున్నా కానీ ట్రైపాడ్, కాకిక్స్ రెండు ఇవి ఇషియల్ బోన్స్, ఈ మూడు కలిస్తేనే మనం కూర్చోవడానికి కంఫర్టబుల్గా ఉంటుంది.
హ్మ్.
సో మన లాంగ్ స్టాండింగ్ కూర్చోవడం వల్ల ఈ బోనీ ప్రెషర్స్ దగ్గర బాగా ఇన్ఫ్లమేషన్ కానీ ఒత్తిడి అవుతుంది. సో ఆ మజిల్కి బోన్ మధ్యలో ఏమైనా వాపు రావడం ఆర్ ఇన్ఫ్లమేషన్ వల్ల వాళ్ళకి ఇట్లాగా బటక్ పెయిన్ కానీ టెయిల్ బోన్ పెయిన్ అవి వస్తుంటాయి.
హ్మ్.
అండ్ మౌజ్ ఎక్కువ వాడిన వాళ్ళకి కార్పల్ టనల్ సిండ్రోమ్ అంటాం.
హ్మ్.
ఇక్కడ చిన్న నర్వ్ ఉంటుంది, మీడియన్ నర్వ్ అని. ఈ నర్వ్ అనేది ఫస్ట్ త్రీ ఫింగర్స్కి సప్లై చేస్తుంది, మూమెంట్స్ కానీ స్పర్శ కానీ.
ఓహ్!
సో వీళ్ళు ఎక్కువ మౌజ్ ఇలాగా వాడడంతో ఇక్కడ ఉన్న ఒక చిన్న పొర ఉంటుంది, ఫ్లెక్సర్ రెటినాక్యులం.
హ్మ్. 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 హ్మ్.
ఈ పొర అనేది దాని కిందనే మనకి నర్వ్ ఉంటుంది, మీడియన్ నర్వ్. దాని మీద కంప్రెషన్ బాగా పడుతుంది. సో వాళ్ళకి తిమ్మిరి రావడం, షాక్ రావడం, కొంచెం దగ్గర చేస్తే వాళ్ళకి బాగా పెయిన్ రావడం.
పెయిన్ రావడం.
సో వాళ్ళకి మళ్ళీ నైట్ రెస్ట్ ఉంటే కొంచెం తగ్గుతుంది. ఎప్పుడైతే వర్క్ చేస్తారో కొంచెం రిస్ట్ మూమెంట్స్ ఉన్నాయి, మళ్ళీ రీస్టార్ట్ అయిపోతుంది.
హ్మ్. మళ్ళీ స్టార్ట్.
సో కార్పల్ టనల్ సిండ్రోమ్ అంటాం.
ఓహ్ గాడ్!
అండ్ కొంతమంది టెన్షన్ హెడేక్స్ అంటాం. అంటే ఈ పని ఒత్తిడి వల్ల కాదు కానీ వాళ్ళకి కాన్ క్రానిక్గా పెయిన్ అనేది స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
అది టిపికల్ ఫీచర్స్ ఎలా ఉంటాయంటే ఒక బ్యాండ్ కట్టినట్టు, తల చుట్టూ ఒక రోప్ కట్టేసి బాగా టైట్ చేస్తే ఎలా ఉంటుంది అట్లా టెన్షన్ హెడేక్ అని అంటాం.
హ్మ్.
సో టెన్షన్ హెడేక్స్ బాగా వస్తుంటాయి. So these are all I T based ఉంటాయి, apart from cervical disc bulge.
పాపం. మనకి తెలిసిందో నడుము నొప్పి, మెడ నొప్పే సార్. ఇప్పుడు మీరు చెప్పినవి మాకేం తెలవదు. ఆ! సో ఇవంతా ఇంత ప్రాబ్లమ్స్ తోటి, ఇంత టెన్షన్, ఓ పక్కన తలనొప్పి సార్. అట్లా వస్తుంటే మీకేమనిపిస్తది వాళ్ళు?
సో
కొన్ని సజెస్ట్ కూడా సజెషన్స్ ఇస్తూ ఉంటారు. So how you make them, how you suggest them?
సీ, ఆహ్, మన నా ఫిలాసఫీ అంటే వాళ్ళు నా దగ్గరకొచ్చి సలహాలు తీసుకోకుండా వాళ్ళు ఇంట్లోనే అన్ని పాటించారనుకోండి, నాకు టెన్షన్ ఉండదు.
ఆ!
నాకు పేషెంట్స్ లోడ్ తగ్గిపోతారు.
<laughs>
అట్- ఆ విధంగా సెల్ఫిష్‌గా నేను హ్యాపీగా ఉంటాను.
అంటే మీకు పేషెంట్స్ వద్దా?
పేషెంట్ లోడ్ ఎక్కువైపోతుందన్నమాట. మనకి హెల్త్ కేర్ ఆహ్, బర్డెన్ చాలా ఉంది మనకి.
ఓకే.
సో, మన ఇండియన్ పాపులేషన్ ఎంతున్నారో డాక్టర్స్ ఆహ్, ప్రపోర్షన్ కూడా కొంచెం తక్కువనే ఉంటారు.
హ్మ్. కరెక్ట్.
అదే మీరు సపోజ్ ఆహ్, యూఎస్ are యూకేలో ఒక డాక్టర్ అపాయింట్‌మెంట్ తీసుకోవాలనుకోండి, మినిమమ్ త్రీ మంత్స్ మీకు టైం పడుతుంది. ఎనీ చిన్న మాకు టూత్ ఏక్ అయింది, స్ప్రెయిన్ అయింది.
అప్పటిదాకా ఏం సార్ మరి పాపం?
హ్మ్. వాళ్ళకి అంతే.
ఇంకా అట్లా పెయిన్ పడుతూ ఉండాల్సిందేనా?
అంతే, వాళ్ళకి ఇంకా తప్పదు.
ఓ
Just over the counter paracetamol తీసుకోండి. మీ నంబర్ వచ్చే వరకు వెయిట్ చేయండి అంటారు.
ఫస్ట్ ఎయిడ్ అంటారు.
జస్ట్ పారాసిటమాల్ ఇన్ఫ్ల ఆహ్, కొంచెం దాన్ని పెయిన్ టెంపరరీగా సబ్సైడ్ చేసే మందు.
అంతే. హ్మ్. హ్మ్.
అలా ఉంటుంది. మనకెట్లాగా? మనకి చిటికేస్తే స్విగ్గీ ఎట్లాగో వచ్చేసేయాలో చిటికేయంగానే డాక్టర్ అపాయింట్‌మెంట్ కావాలంటారు. ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేయమన్నా వాళ్ళకి ఇంపేషెంట్ అయిపోతారు. సో, ఇలా ఉంది situation. So, obviously health care professional మీద కొంచెం బర్డెన్ అయితే ఉంటుంది. మాకు గూడా ఉంటుంది. తొందరగా తొందరగా పేషెంట్స్‌ని చూస్తే మేము ఫ్రీ అవుతాం. చాలామంది జస్టిస్ చేయొచ్చు అని అనుకోవచ్చు.
అవును.
సో, దానివల్లనే మనకి ఇట్లాగా హెల్త్ కేర్ బర్డెన్ అట్లా ఉంటుంది. So, for my selfishness I want them to be pain free in their home only.
హ్మ్. హ్మ్.
So, prevention మా స్ట్రాటజీస్ is important.
Yes.
So, ఎట్లాగా పోస్చర్స్ ఇంపార్టెంట్.
హ్మ్.
ఆహ్, ఇప్పుడు స సపోజ్ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఇలా కూర్చున్నారనుకోండి. సిస్టమ్ వర్క్ చేసేటప్పుడు ఇట్లా ముందుకు బాగా వంగే అలవాటుంటుంది. అట్లా కాకుండా కంఫర్టబుల్‌గా చైర్‌కి, any chair is best.
హ్మ్. back హ్మ్.
దానికి ఈ స్పెసిఫిక్ చైర్ దీనివల్లనే మనకి నడుం నొప్పి రాదు అని ఎటువంటి చైర్ ఏం లేదు.
సప్ హ్మ్.
ఎవరికీ పేటెంట్ రైట్స్ కూడా లేవు. జస్ట్ మార్కెటింగ్ స్ట్రాటజీ అని చెప్పుకోవచ్చు. సో, బ్యాక్‌కి రెస్ట్ ఇచ్చి అండ్ ఎవ్రీ ఫార్టీ ఫైవ్ మినిట్స్‌కి కొంచెం వాక్ అరౌండ్ చేసామనుకోండి, అదే బెస్ట్ రెమెడీ మనకి బ్యాక్ పెయిన్ ప్రివెన్షన్‌కి.
హ్మ్. హ్మ్.
ఎందుకు వాక్ చేయాలి? ఎందుకు ఇట్లాగా మూవ్ అరౌండ్ అవ్వాలి అంటే, మనకి బ్యాక్‌లో ప్రధానంగా డిస్క్ బల్జ్ అనేది చాలా ఎక్కువ చూస్తా ఉంటాం.
అవును.
డిస్క్ జారింది, నరం మీద ఒత్తిడుతుంది, సయాటికా వచ్చింది.
అవును.
సో, ఇది ఎందుకొస్తుంది అంటే డిస్క్‌లో మనకి రెండు భాగాలుంటాయి. ఔటర్ పార్ట్ యాన్యులస్ అంటాం. అదొక ఎగ్ షెల్ లాగా గట్టిగా హార్డ్‌గా ఉంటుంది. లోపల న్యూక్లియర్ పల్పోజై ఉంటుంది. న్యూక్లియర్ పల్పోజై జెల్లీగా, వాటర్‌గా, స్పాంజీ కన్సిస్టెన్సీ ఉంటుంది. సో, ఈ స్పాంజ్ వల్ల మనకి మూవ్‌మెంట్‌లో ఒక షాక్ అబ్జార్బర్ లాగా పనిచేస్తుంది.
హ్మ్.
దానికి న్యూట్రిషన్ ఎలా వస్తుందంటే, మనం మూవ్‌మెంట్ చేస్తే సరౌండింగ్ ఉన్న న్యూట్రిషన్ లోపలికెళ్ళడం, లోపలున్న అన్‌వాంటెడ్ ఆహ్, సబ్‌స్టాన్సెస్ బయటికి రావడం. అట్లాగా స్పాంజ్ నేచర్ ద్వారా డిఫ్యూజన్ ద్వారా వాళ్ళకి ఆహ్, డిస్క్‌కి ఆక్సిజనేషన్ గాని, న్యూట్రి న్యూట్రియంట్స్ అందిస్తారు.
హ్మ్.
సో, ఇట్లాగ మూవ్‌మెంట్ చేస్తే డిస్క్ హెల్తీగా ఉంటుంది. మనం ఒకటే పొజిషన్‌లో గంటల తరబడి కూర్చున్నాం అనుకోండి, కాన్స్టాంట్ ప్రెషర్ అయిపోతుంది.
హ్మ్.
పైన ఒక ఎముక, కింద ఒక ఎముక, మధ్యలో డిస్క్.
మొత్తం ప్రెషర్.
హ్మ్. ప్రెషర్ బాగా పడుతుంది. సో, లోపలున్న ఆహ్, అన్‌వాంటెడ్ సబ్స్టెన్స్ లోపలే ఉండిపోతుంది. సరౌండింగ్ ఉన్న ఆక్సిజన్, న్యూట్రియంట్స్ లోపలికెళ్ళవు.
హ్మ్.
సో, డిస్క్ డీజనరేషన్, లోపలున్న వాటర్ కన్సిస్టెన్సీ కాస్త హార్డ్‌గా అయిపోతుంది. సార్ ఆ పల్ప్ కొంచెం లీక్ అవుతుందన్నమాట.
హ్మ్.
సో, కొం అలాగే ఆ లీక్ అయ్యి డిస్క్ వెనకాల జారడం వల్ల వెనకాలే చిన్న టూ మిల్లీమీటర్ స్పేస్‌లోనే నరం వస్తుందన్నమాట. అంటే స్పైనల్ కార్డ్ నుంచి మనకి కాళ్ళకి కానీ, పొట్టకు కానీ వెళ్ళే నరాలు అక్కడి నుంచే వెళ్తాయి. సో, ఆ నరం మీద ప్రెషర్ పడుతుంది. So, obviously symptoms back pain నుంచి కింది వరకు లాగుతుంది, గుంజుతుంది, ఆహ్, షాక్ లాగా వస్తుంది, తిమ్మిరొస్తుంది. ఇట్లా రకరకాలుగా సింప్టమ్స్ ఉంటాయంట.
హ్మ్.
సో, వీటిని ఎలా ప్రివెంట్ చేసుకోవాలి? ఏం లేదు. జస్ట్ ఎవ్రీ ఫార్టీ ఫైవ్ మినిట్స్‌కి టెన్ మినిట్స్ వాక్ చేస్తే చాలు. ఇట్లాగా హ్యాబిట్ చేసుకుంటే ఇంకా బెస్ట్.
రైట్.
ఈవెన్ WHO కూడా రీసెంట్ స్టడీలో చెప్పిందన్నమాట. బ్యాక్ పెయిన్ ప్రివెంట్ చేసుకోవాలంటే daily half an hour walking చాలు.
బా
So, prevention is better than cure.
Correct.
Yeah!
So, బేసిక్‌గా చెప్పండి. ఇప్పటి వరకు మీ సర్వీస్ టూ అండ్ హాఫ్ ఇయర్స్‌లో ఎన్ని pain management సర్జరీస్, అంటే సర్జరీస్ కాదు, పెయిన్ మేనేజ్మెంట్‌కి సంబంధించి డిస్క్‌కి సంబంధించిన ఎన్ని చేసుంటారు ఇప్పటి వరకు?
హ్మ్. ఎగ్జాక్ట్ కౌంట్ అని పెట్టుకోను గానీ daily I do around two to three spine.
Only I T ఫీల్డ్స్‌కి సంబంధించిన వాళ్ళు.
సో, ఇన్ జనరల్ అంటే IT ఒక్కటే కాదు.
ఇన్ జనరల్.
ఇన్ జనరల్‌గా ఆహ్, ఫీమేల్ హో హోమ్ మేకర్స్ గానీ, especially mid age fifty years ఆ ఏజ్‌లో వాళ్ళకి కూడా చాలా మందికి వస్తా ఉంటది.
ఓకే. హ్మ్. హ్మ్.
అండ్ ఈ మధ్య ఎక్కువ సడెన్‌గా ఫిజికల్ యాక్టివిటీస్ సడెన్‌గా ట్రైనింగ్ లేకుండా వెయిట్స్ ఎత్తడము. యంగ్ అడల్ట్స్ అంటే వాళ్ళకి వెయిట్ లిఫ్టింగ్ చేయడము ప్యాషన్ తోటి గాని, అంటే సరైన గైడ్‌లైన్స్, ప్రోటోకాల్ లేకుండా ఒకటేసారి ట్రైనింగ్ లేకుండా వాళ్ళకి హెవీ వెయిట్స్ ఎత్తేయడం.
హ్మ్. హ్మ్. యాహ్! యాహ్! కరెక్ట్. సో, అలా వచ్చిన వాళ్ళు గూడా ఉన్నారు.
అలా వచ్చినవి చాలా మంది ఉన్నారు యాక్చువల్లీ.
ఓహ్ my God! ఎందుకు సార్ వీళ్ళకి ఈగో లిఫ్టింగ్స్ నాకు అర్థం కాదు.
అంటే ప్రాపర్ ట్రైనింగ్ ఆ ట్రైన్ ఆహ్, ఒక ఆహ్, సపోజ్ డెడ్ లిఫ్ట్ చేశారనుకోండి.
ట్రైనర్ లేకుండా. రైట్. అవును.
వాళ్ళకి లంబార్స్ బెల్ట్ పెట్టుకొని చేసుకోవాలి.
హ్మ్.
ఆర్ గ్రాడ్యుయల్‌గా వెయిట్స్ అనేది ఫైవ్, టెన్ కేజెస్ లిఫ్ట్ చేసుకుంటూ over the period of time lift చేయాలి. మన పక్కనోళ్ళు ఫిఫ్టీ కేజెస్ లిఫ్ట్ చేశాడని చెప్పి ఆహ్, కొంచెం ఎంథూసియాస్టిక్‌గా లిఫ్ట్ చేశారనుకోండి, డిస్క్ టేర్ అయితదనమాట.
ఈగో. కరెక్ట్. హ్మ్.
డిస్క్ బల్జ్ అవ్వచ్చు, డిస్క్ లోపల నుంచి క్రాక్ అయిపోతుంది.
ఓహ్!
సో, అట్లాగా అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఓకే.
అండ్ సడెన్‌గా ఆహ్, పుల్ అప్స్ గాని, పుషప్స్ దానివల్ల ఈ మజిల్స్ ఇంజ్యూరీస్ గాని, ఆహ్, షోల్డర్ పెయిన్స్ గాని వీ వీళ్ళు వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో, మనకి ప్రాపర్ ట్రైనింగ్ అవేర్‌నెస్ లేకపోతే ఈవెన్ చిన్న వాళ్ళకైనా వస్తుంది. అండ్ ఏజ్ రిలేటెడ్ డీజనరేషన్ వల్ల కూడా ఇట్లాగే బ్యాక్ పెయిన్స్ వస్తుంటాయి.
హ్మ్.